కలలు కనేవాడు ఎంత మూల్యం చెల్లిస్తాడు? ద్రోహంతో ప్రారంభమవుతుంది. అసూయ రహస్యంగా పెరిగింది, కానీ ఇప్పుడు అది బయటపడింది. అతను తన సహోదరులను వెతుక్కుంటూ వచ్చాడు. ప్రేమ యొక్క చిహ్నం అతని భుజాల నుండి తెంపబడింది. మరియు కలలు కనేవాడు ఎవరూ చూడని చోట పడిపోయాడు. కేవలం చేతులతో కాదు, విధి చేత కూడా లాగబడుతున్నాడు. తనను ప్రేమించవలసిన వారి చేతుల చేత అతడు కింద పడవేయబడ్డాడు. వారి హృదయాల నుండి అతను అప్పటికే వెళ్ళిపోయాడు. అతని అరుపులు ఆకాశాన్ని తాకాయి. వెండి కోసం వారు తమ సహోదరుణ్ణి వారికి అమ్మివేశారు. వారు మాట్లాడిన మాటలు అతను వినేవాడు, కానీ తాను కోల్పోతున్నదేమిటో తెలుసుకోలేకపోయాడు. నిశ్శబ్దతలో ద్రోహం తన తుది రూపాన్ని పొందింది. అతడు బానిసగా అమ్మబడ్డాడు.
కానీ అతని కథ ఇప్పుడే ప్రారంభమైంది. మరియు తండ్రి హృదయం గాయపడింది, నిజం ద్వారా కాదు, అతని కొడుకులు మోసిన అబద్ధం ద్వారా. తన కుమారుడు ఇక లేడని భావించి తండ్రి విలపించాడు. గొయ్యి నుంచి రాజభవన ద్వారాల వరకు దేవుని ప్రణాళిక బాధ ద్వారా అల్లుకుంటుంది. బానిసగా అమ్మబడిన బాలుడు రాజులు చెక్కిన ద్వారాల క్రింద నడుస్తున్నాడు. విధి ద్వారం వద్ద అతను నిలబడి ఉన్నాడు, సంకెళ్లతో బంధింపబడి, కానీ మరిచిపోబడలేదు. ఇది ముగింపా లేక ఏదో గొప్పదానికి ఆరంభమా? పోతీఫర్ వారిలో కేవలం శ్రమకే కాదు, సామర్థ్యం ఉన్న వ్యక్తిని వెతుకుతున్నాడు. ఇతరులు నిర్లక్ష్యం చేసిన దాన్ని అతడు గమనిస్తాడు. వెండి చేతులు మారుతుంది. మనిషిని అమ్మగలం, కానీ అతని విధిని కాదు. గొయ్యి నుంచి పోతీఫర్ ఇంటికి ప్రయాణం మొదలవుతుంది. మనిషి ద్వారా కాదు, అదృశ్య చేతి ద్వారా మలచబడింది. సూర్యుడు ఉదయించాడు, కేవలం భూమి మీద కాదు, ఓ నిరాకరించబడిన జీవితం మీద కూడా. అన్యదేశ ఇంట్లో విశ్వాసంతో అతను కృప పొందాడు. ప్రతి పనిలో అతని చేతులు అభివృద్ధిని తెచ్చాయి. దానితో పాటు అతడి క్రింద ఉన్నవారికి గౌరవాన్ని తెచ్చాడు. మరియు పోతీఫర్ ఇల్లు అభివృద్ధి చెందింది. ఎక్కడ దేవుని కృప ఉండునో అక్కడ శాంతి చిగురిస్తుంది. ఒక బానిసగా వచ్చాడు, కానీ పాలకుడిగా నడిచాడు. అతని కథ ఇప్పుడే మొదలవుతుంది.
ఆకర్షణ అనేది కాటేసే పాము లాంటిది. నిశ్శబ్దంగా కనపడకుండానే గమనిస్తుంది. కాటు వేయటానికి తగిన క్షణం కోసం వేచి చూస్తుంది. ఎవరూ లేని సమయంలో పోతీఫర్ భార్య అతనిని పట్టుకుని, నీవు ఎప్పటికీ పారిపోలేవు అంటుంది. యోసేపు ఆమె నుంచి పారిపోతూ, దేవా, నన్ను నిర్దోషిగా ఉంచు అనుకుంటాడు. అప్పుడు పోతీఫర్ భార్య, నన్ను అపహాస్యం చేశాడు, ఇప్పుడు దీని ఫలితం అతడు అనుభవించాలి అని అరుస్తుంది. అబద్ధం నిజానికి వేషధారణ వేసుకోవచ్చు, కానీ నిజమైన ఆత్మను దాచలేదు. అతను ఏమీ లేకుండా వెళ్ళిపోయాడు, కానీ అత్యంత విలువైనది అతనితోనే ఉంది. అతని పెదవులపై ఎలాంటి ఎదురుమాట లేదు, కానీ కళ్ళ లోపల ఒక నిశ్శబ్ద యుద్ధం సాగుతుంది. ప్రపంచం అతనిపై తలుపులు మూసింది, కానీ ఆ నిశ్శబ్దంలో ఒక వెలుగు శబ్దం మిగిలింది. అతడు చీకటిలో వెలుగును వెతికాడు. వారు అతని స్వేచ్ఛను తీసేశారు, కానీ ప్రభువు మాత్రం అతనితో ఉన్నాడు. అతడు కోపంతో మండిపడడు, ఆ దినాన్ని శపించడు. ఒక మహిమగల వెలుగు లోపలికి ప్రవేశిస్తుంది. సంకెళ్ళు అతని శరీరాన్ని బంధించగలవు, కానీ అతని విశ్వాసాన్ని కాదు. ప్రపంచం అతన్ని మరిచిపోయినా అతడు ప్రభువును మాత్రం మర్చిపోలేదు. ఎన్నో రోజులుగా అతడు నిశ్శబ్దంతో గడిపాడు, కానీ ఆ నిశ్శబ్దం ఇప్పుడు మారుతోంది. గొలుసులు తెగిపోలేదు, కానీ అతని ఆత్మ ఎప్పుడూ కృంగలేదు. ఎవరో అతని వద్దకు వస్తున్నారు. అతడు భయపడడు, ఎందుకంటే భయం అతనికి పరిచయమైనదే. ఒక నీడ కదులుతోంది. తలుపు తెరుచుకోబోతుంది. సంకెళ్ళు వేసినప్పటికీ విధి పిలుపు వినిపిస్తోంది. యోసేపు కోసం ఎవరు ఎదురు చూస్తున్నారు ఈ అంధకారంలో?